ఫోన్ లిఫ్ట్ చేయకపోవడాలు, రిజెక్ట్ చేయడాలు, బ్లాక్ లిస్ట్ అసలు ఆయన జాబితాలోనే ఉండవు. సూసైడ్ అనే పదాన్ని ఎప్పుడో తీసేసిండు ఆయన. చాలా కౌన్సిలింగ్ ఇస్తాడు, మంచి స్వభావి. ఆ మృదు స్వభావమే ఆయనకు నిన్న జరిగిన ఇన్సిడెంట్ కారణమైందని నేను భావిస్తున్నాము. ఇక్కడ మూడు ప్రాణాలు పోయినాయి. దయచేసి మీడియా మిత్రులు అందరూ అర్థం చేసుకోవాలి. మేము ఎవరి మీద ఏం ఆరోపణలు చేయట్లేదు. మా కుటుంబానికైతే తీరని లోటు ఇది. పేదరికం నుండి ఒక మంచి స్థాయికి వచ్చి మా పరువు నిలబెడతాడు, మంచి మా గ్రామానికి మంచి పేరు తెస్తాడని మేము భావించినాము. అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. నిన్న కూడా నా నాకున్న అనుభవంతో నిన్న నేను ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి నాకు తెలిసింది ఏంటంటే, ఆయన నిన్న ఇంటికి రావాల్సినోడు. భార్యా పిల్లలు కుల్చారం స్వగ్రామానికి వచ్చారు. నిన్న వాళ్ళ సిఐ గారి పర్మిషన్ తీసుకొని ఇంటికి వద్దామని ప్రిపేర్ అయ్యిండు. ఈ ప్రిపేర్ అయిన క్రమంలో ఏదో ఫోన్ కాల్ రావడము, మాట్లాడినట్టుగా చెప్తున్నారు వీళ్ళు రికార్డులలో. ఇమీడియట్లీ కనీసం ఆయన ఉండే క్వార్టర్స్ డోర్ కూడా లాక్ చేయకుండా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్ లోపల బిక్నూర్ పోలీస్ స్టేషన్ నుంచి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ చెరువుకు పోయినట్టుగా తెలుస్తుంది. అక్కడ పోయినాక ఆ ముగ్గురు మధ్యలో ఏం జరిగింది, అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే రెస్క్యూ చేసే క్రమంలో ఇద్దరు చనిపోయారా లేకుంటే ఏం జరిగిందని తెలియదు. ఖచ్చితంగా నేను అనుకుంటున్న సాయి కుమార్కున్న సమయస్ఫూర్తిని బట్టి రెస్క్యూ చేసే క్రమంలోనే వెనక ముందు ఆలోచించకుండా కనీసం మొబైల్ ఫోన్లో కూడా బయట పడేయకుండా దూకిండు. అటు ఆయన కొంచెం పాక్షికంగా ఈతవచ్చు, ఆ క్రమంలో ఆయన మునిగి చనిపోయిండు. ఇది దయచేసి మీడియా వాళ్ళని అందరూ నేను కోరుతుంది ఏంటంటే, నేను నెగిటివ్లో తీసుకుపోకండి. కౌన్సిలింగ్ ఇచ్చే క్రమంలోనో సర్ది చెప్పే క్రమంలోనో పోతే అది వికటించిందని అనిపిస్తుంది. ఆ అమ్మాయి కూడా భగవంతునికి తెలియాలి. సాయి కుమార్ మాత్రం అట్లా సూసైడ్ చేసుకోవడానికి ఇంకా అట్లా అటువంటి వ్యక్తి కాదు. ఖచ్చితంగా రెస్క్యూ చేయడానికి పోయిండనే నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. ఎందుకంటే నా చేతులారా పెంచిన వ్యక్తి కాబట్టి నాకు నా అనుభవంతో చెప్తున్నా. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పదలుచుకోలేదు. ఎవరి మీద మేము ఏం ఆరోపణలు చేయట్లేదు, ఇందులో ఎలాంటి అనుమానం కూడా ఏం లేదు, క్లియర్ ఉన్నది.